వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే 150 సీట్లు తగ్గకుండా మళ్ళీ మెజారిటీ సాధించగలరన్న నమ్మకం మాకుంది. అలానే మాచర్లలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 20,000 మెజారిటీతో గెలిచారు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఒక అవకాశం మార్పు తెస్తా అని బ్రహ్మారెడ్డి టీడీపీ కూటమి అడుగుతుంది, ఎందుకని వాళ్ళకి ఇవ్వరు?
ఇప్పుడు గత 4 ఎలక్షన్లు 20 సంవత్సరాలుగా పిన్నెల్లి కుటుంబం మాచర్ల నియోజకవర్గంలో అండగా ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ పొద్దు చూసినా అందుబాటులో ఎవరో ఒకరు ఉంటారు. అది ఆ ధైర్యం అన్నమాట. వాళ్ళు ఎప్పుడైనా మనకి ఏమైనా చేయగలుగుతారు, ఈ భవిష్యత్తులో కూడా మనకి ఏమైనా చేయగలుగుతారనే నమ్మకం అందరికీ ఉంది. అందువల్ల మళ్ళీ గెలుస్తారని నమ్మకం అందరికీ ఉంది.
సార్, ఓట్లు ఎటైపోతున్నారు?
మొత్తం జగన్మోహన్ రెడ్డికి.
ఎందుకని?
War one side.
ఎందుకని?
ఏ గ్రామం తీసుకుని నీ ఇష్టం వచ్చిన గ్రామం పో, సీసీ రోడ్లు కానీ కరెంటు కానీ ఏదైనా కానీ ఈ 70 ఏళ్లలో జరగని అభివృద్ధి జరిగింది.
మాచర్ల ఎవరు గెలుస్తారు?
రామకృష్ణారెడ్డి.
ఒక అవకాశం బ్రహ్మారెడ్డికి ఇస్తే ఆయన అభివృద్ధి చేస్తా అంటున్నాడుగా.
ఇచ్చారగండి, 14 ఏళ్ళు ఏం చేసిండు? 14 ఏళ్ళు ఇచ్చారుగా, ఆయన కొత్త కాదుగా, పాతోడేగా, ఏం చేయలేదు. ఇవాళ పిల్లల కాడి నుంచి పండు ముసలోళ్ళ దాకా ఏ ఊరు ఎడ చేసిండు? వార్ వన్ సైడ్ అంటే ఇవన్నీ టీ కొట్ల కాడ ఇవన్నీ మేం గెలుస్తాం మేం గెలుస్తాం కానీ 151 కాదు, 175కు 175, వాళ్ళకి 23 ఉన్నాయిగా, 3 అన్న ఉండొచ్చు, 2 అన్న ఉండొచ్చు.
నామినేషన్ చూస్తే దద్దరిల్లిపోతుంది. 20,000 మెజార్టీ కాదు, 25,000 మెజార్టీ చూపిస్తాము. తిరుగు లేకుండా రామకృష్ణారెడ్డి గెలుతుడు. పైన జగన్మోహన్ రెడ్డి కూడా 160 సీట్లతో మెజార్టీతో విజయం సాధిస్తాడు. ఈ నామినేషన్ చూస్తే మాచర్ల శ్రీరామనవమి కంటే తిరునాల ముందే వచ్చినట్టుంది. మామూలుగా బండ్ల మీద నడిచి పోవాలంటే పోలేము, నడిచి తప్పించుకొని పోవాలంటేనే సెంటర్గా పోగలుగుతాం. ఆ జనం చూస్తేనే దద్దరిల్లిపోతుంది.
మనం చెప్పే కాడికి అవతల పచ్చ బ్యాచ్ చూస్తే మాత్రం ఉచ్చపోసుకుంటున్నా. మామూలుగా ఈ జన ప్రభంజనం చూస్తేనే జగన్ ముందుగా వచ్చినట్టుంది సీఎంగా.
ప్రతిపక్షం కాదు, ఎవడి వల్ల కాదు, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తాడు. పైన ఐదోసారి కాదు ఆరోసారి అయినా కానీ హ్యాట్రిక్ కొడతాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పైన జగనన్న 160 సీట్లతో ప్రపంచం సృష్టిస్తాడు. సిద్ధం సిద్ధం సిద్ధం. ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమం పథకంలో ఒక అమ్మఒడి గాని, ఫీజు రియంబర్స్మెంట్ గాని, మరి వృద్ధా పింఛను గాని, వికలాంగ పింఛను గాని, చేయూత గాని, మరి రైతు భరోసా గాని ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు అందినాయి. అదే కాకుండా పాస్టర్లకి 10,000, నాడు నేడు కింద ప్రతి ఒక్క స్కూలు బ్రహ్మాండంగా అసలు ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయే విధంగా జగనన్న తయారు చేశాడు. ఇవాళ ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా ఇంగ్లీష్ మీడియం కావాలి అని ప్రతి ఒక్క పేద విద్యార్థికి అందుబాటులో.
జగన్ పక్కా జగన్ గెలుస్తాడు. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తిరిగేలేదు.
ఎందుకని మేము 4 సార్లు గెలిపిస్తే ఏం చేయలేదు అంటున్నారు?
అవన్నీ ఉత్తమ మాటలు. ఇప్పుడు ఇక్కడ 4 సార్లు గెలిచాడు ఏం చేయాలంటుండు. మరి అప్పుడు 14 ఏళ్ళు చంద్రబాబు ఏళ్ళనాడు ఏం చేసాడు ఒకసారి చెప్పండి. వాళ్ళని వాళ్ళు చేసింది ఏం లేదుగా.
వాలంటీర్లు మీరు వాలంటీర్కి 5,000 ఇస్తున్నారు కదా, ఆయన 50,000 లక్ష కూడా ఇస్తాడంట.
చెప్పే మాటలు వస్తాయేనన్నా, ఇచ్చే కదా. ఇంతకు ముందు చెప్పాడు, చాలా చెప్పాడు, 600 హామీలు ఇచ్చాడు. ఏమన్నా ఒక్కటన్నా నెరవేర్చాడా? మరి రైతు భరోసా ఇస్తానన్నాడు, ఇచ్చాడా? వరకపుడిశాల ఆయన ఒకసారి వేశాడు, ఆయన కొడుకు ఒకసారి వేశాడు, ఇచ్చాడా? అమ్మలక్కలకి మీరు బ్యాంకీలో ఏ బంగారం అయినా కానీ, ఏ బంగారం అయినా మీరు మాత్రం డబ్బు కట్టి విడిపించుకోవద్దు, నేను విడిపిస్తానన్నాడు, ఇచ్చాడా? బాబు వస్తే జాబ్ అన్నాడు, ఒక్కడికన్నా ఇచ్చాడా? ఎవరికన్నా ఇచ్చాడా? ఇయ్యలేదు కదా. జగనన్న చెప్పిన 9 నవరత్నాల్లో ఒక్కటన్న మాట తప్పాడా? ఏ ఇంటికైనా గాని ఒక్కటైనా నాకు రాలేదన్న వాడు వచ్చి నా ముందు చెప్పమను. ఈ మోపునైనా గాని ఎందుకు తగ్గేది లేదు. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన కూడా చాలా పనులు చేశాడు. ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్న వరకపుడిశాల ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేసి మొదలు పెట్టడానికి చేశారు. కానీ ఈ ఒక్క ఎలక్షన్ వల్ల పనులు మొదలు పెట్టలేకపోయారు. ఈసారి మా జగనన్న ప్రభుత్వం ఫామ్ చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటే మా వరకపుడిశెల ఖచ్చితంగా పూర్తవుతుంది. ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వాలని మా సమక్షమున మేము కోరుకుంటున్నాం.
పథకాలు మంచిగా చేసిండు, రోడ్లు వేపించిండు, పింఛన్లు తెప్పించిండు, అన్ని పథకాలు చేసిండు. 4 సార్లు గెలిచిండు, 5వ సారి గెలుతుండు. మళ్ళీ మంత్రి కూడా మేము చూస్తాం, గెలుతుండు ఆయన. మా ఊరు సచివాలయం కట్టించిండు, రోడ్లు వేపించిండు, పింఛన్లు తెప్పించిండు. కళ్యాణ మండపంలో కూడా ఆయన 60 లక్షలు పెట్టి ఇచ్చిండు, చేసిండు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దెబ్బకి పులి, పెద్ద పులి వెళ్తుడు, జగన్ వస్తుడు, ఆయన జగన్ వస్తుడు. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పులి ఎట్టాడు, పులి పులి దెబ్బకి నీ బ్రహ్మారెడ్డి కాదు, డెబ్బారెడ్డి పోతుడు, డెబ్బారెడ్డి పోతుడు, పోతుడు, గుత్తులు గుచ్చుకో పోతుడు మా ఎమ్మెల్యే గారి దెబ్బకి, గుత్తులు గుచ్చుకో పోతుడు ఎమ్మెల్యే గారి దెబ్బకి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దెబ్బకి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ ఐదోసారి గెలుతుడు, మంత్రి కూడా అవుతుడు, మేము చూస్తాం. బ్రహ్మారెడ్డి ఏం చేస్తుండయ్యా? బ్రహ్మారెడ్డి రేపు ఉరుకుతుడు, గుంటూరు ఉరుకుతుడు, గుంటూరు జిల్లా దాటి వెళ్ళిపోతుడు. నాయుడు 14 సంవత్సరాలు ఏం చేసిండు? పప్పుగాడు రైతులకు 1.5 లక్షలు తీసేస్తానని ఏం తీసేసిండు? 20 ఏళ్ళు తీసేయాల. జగన్ అన్న పని శుభ్రం చేసిండు, పథకాలు చేసిండు, 3000 పింఛన్ తెప్పించిండు, 3000 పింఛన్ ఇస్తుండు. మాట ప్రకారం తప్పలా జగన్ అన్న చేస్తుండు. మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా శుభ్రంగా అన్న ప్రకారం చేస్తుండు. రోడ్లు కానీ పింఛన్లు కానీ అన్ని చేసి పెట్టిండు.
గొడవలు లేకుండా ఊరూరికి అరే ఆ పథకం ఈ పథకం అనేది ఆ 20 రోజులే ఓటు అందరికి చేసి పెడుతుండు, అందరు చేసి పెట్టిండు. మళ్ళీ ఐదోసారి గెలుతుండు, మంత్రి అవుతుండు. ఇదే పక్క, ఇదే పక్క. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుతుండు, మేము గెలిపిస్తాం, మేము గెలిపిస్తాం.
మాకు రామకృష్ణారెడ్డి కావాలి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
మాకు రామకృష్ణారెడ్డి. మాకు రామకృష్ణారెడ్డి.
పిల్లలకి అమ్మఒడి వస్తుంది, ఆడవాళ్ళకి అన్ని బాధలు లేదు. ఆ పింఛను ముసలాళ్ళకి అన్ని ఇస్తున్నారు. ఇప్పుడు వాలంటీర్లు తీసేసి వాళ్ళు మాకు ఇబ్బంది పెడుతున్నారు. అందుకు మాకు వద్దు అనుకుంటున్నాం, జగనే కావాలి.
మాకు మంచి పథకాలు ఇచ్చాడు, అన్ని బాగా ఉన్నాయి. అన్నింటిలో అభివృద్ధిగా
80,000 వస్తుంది, అమ్మఒడి పథకం వస్తుంది, రైతు భరోసా వస్తుంది, పెన్షన్ వస్తుంది, పిల్లలు ప్రతి వాళ్ళకి అన్ని సక్రమంగా చేస్తూనే ఉన్నాడు. మాకు జగనే కావాలి, మళ్ళీ మళ్ళీ జగనే కావాలి.
చంద్రబాబు వద్దు, జగన్మోహన్ రెడ్డి గారే కావాలి.
కావాలి,
జగనన్నే కావాలి,
మళ్ళీ మళ్ళీ సీఎం కావాలి.
చంద్రబాబుకు ఒక అవకాశం.
చంద్రబాబు నాయుడికి ఆల్రెడీ 3 సార్లు ఈ రాష్ట్ర ప్రజలు 3 సార్లు అవకాశం ఇచ్చారు. ఈ 3 సార్లు కూడా ఆయన మోసం చేయటమే తప్ప ప్రజలకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. అందువల్ల ఆయన మాకు వద్దు, మేము నమ్మం బాబు, నమ్మం. ఇచ్చిన అవకాశాలని 3 సార్లు కూడా దుర్వినియోగం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే ఒక్కసారి అవకాశం వచ్చినా కానీ చెప్పిన మాటలు చెప్పినట్టుగా 100కి 100% అమలు చేసిండు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ రాష్ట్ర ప్రజలు, మాచర్ల నియోజకవర్గ ప్రజలైన మేము 100కి 100% మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలి.
చంద్రబాబు మోసం చేశాడు, మోసం చేశాడు అని ఏం మోసం చేశాడమ్మా?
ఇప్పుడు మనకి రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, ఆయన ఏమైనా చేశాడా?
ఏం
చేశాడు?
కాపుల్ని బీసీల్లో చేరుస్తానడు, చేర్చలేదు. కాపుల్ని బీసీల్లో చేరుస్తానని మోసం చేశాడు.
ఆడపిల్లలకి పసుపు కుంకుమ కింద పంపుతానంటే ఆడపిల్లలు పసుపు కుంకుమ కింద దేనికి? పసుపు కుంకుమ దేనికి? ఆడపిల్లలు భర్త చచ్చిపోతే పసుపు కుంకుమ కింద 10,000 ఇస్తానన్నాడు.
అది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పింఛను ఇస్తున్నారని ఆఖరి ముసలాళ్ళ ఇలా ఇబ్బంది పెట్టాలని అల్లాడిస్తున్నాడు. వాళ్ళని తీసి ఎందుకంటే అంత ఇబ్బందులు పెట్టడం?
బ్రహ్మారెడ్డి గారు హత్య రాజకీయాలు చేసిన వ్యక్తి, ఆయన మేము నమ్మం. ఆయనకు ఒకప్పుడు హత్య రాజకీయాలు చేసిన వ్యక్తి ఆయన, ఆయనకు హత్య నేపథ్యం ఉంది. ఇప్పుడు కూడా మా చెల్లి అప్పుడప్పుడు గొడవలు సృష్టిస్తున్నాడు కాబట్టి ఆయన మేము నమ్మం.
జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతాం, వైఎస్ఆర్ బిడ్డ గారిని.
నుంచి మాకు చంద్రబాబు వద్దు, జగన్ అన్నే కావాలి.
ఇల్లు వచ్చింది, పింఛన్ వస్తుంది, ఇంకేం కావాలి ఇంకా?
మీ పిల్లలకి
అమ్మఒడి, రైతు భరోసా. చంద్రబాబు నాయుడు నాకేమి ఇచ్చిండు?
ఆయనతో పప్పు తింటమే, మళ్ళీ పప్పు. అదే పిన్నెల్లి రామకృష్ణ.
ఒక్కడి పోటీ చేయమను, 10 మంది కట్ట కట్టుకొని వస్తే ఒక్కడి జగను దమ్ము ధైర్యం ఉంటే ఒక్కడి పోటీ కట్టుకొని వస్తే
చంద్రబాబు నాయుడుకి దమ్ము ధైర్యం ఉంటే ఒకరు రమ్మను, మొగలైతే ఒకరు రమ్మను. సింహం జగన్ వస్తున్నాడు, సింహం పులివెందుల పులివెందుల. ఊర్లో 30 ఓట్లు వచ్చినాయి కొత్తగా. మా ముస్లిం పిల్లగాళ్ళకి అడిగప్పల గ్రామంలో 30 ఓట్లు వచ్చినాయి ముస్లిం పిల్లలకి. కొత్త ఓట్లు జగనన్నకే,
ఇక్కడ ఎవరికి?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి.
ఒక ఓటు బ్రహ్మారెడ్డికి, చంద్రబాబు కంట అడుగుతున్నా
బ్రహ్మారెడ్డి కాదులే, ఏ రెడ్డి వచ్చినా
ఒక్కసారి అంట.
నిమిషం
అమ్మా, ఎస్టీ బీసీ మైనార్టీకి బాగా జరిగిందన్న, మంచి చేశాడు మా జగనన్న.
బ్రహ్మారెడ్డి కాదా, ఏ రెడ్డి వచ్చినా ఒక కోటి పడదు. వచ్చేది పులివెందుల జగను. బ్రహ్మారెడ్డి లేడు, బ్రహ్మారెడ్డి పని అయిపోద్ది. ఏం లేదా, బ్రహ్మారెడ్డి జనాలు డబ్బులు ఇచ్చి వస్తున్నారు. అదే పిఆర్కే పులి పులి పెట్టి వస్తున్నారు. జై జగన్.
ఈసారి మాచర్లో ఎవరు గెలుస్తారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
ఆ తెలుగుదేశం పార్టీ కూటమి బలంగా ఉంది, వాళ్ళు గెలుస్తారు అంటున్నారు కొంతమంది, ఏమంటావు?
ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఆరుగురు కలిసి వచ్చిన పేద ప్రజల మొత్తం కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వైపు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఐదోసారి కూడా ఆయన గెలవబోతా ఉన్నాడు. పేద ప్రజల మద్దతు కూడా మొత్తం కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వైపు ఉంది. అక్కడ జగనన్న ముఖ్యమంత్రి ఐదుడు, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు.
మాకు అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, అందరి పింఛన్ వస్తుంది, లేదు.
ఆపరేషన్ చేసుకుంటే డబ్బులు పడ్డాయి ఆరోగ్యశ్రీ కార్డు మీద. అమ్మఒడి వస్తుంది, పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తున్నాయి, అమ్మఒడి వస్తున్నాయి. మాకు అన్ని మేలు చేసి అన్ని వస్తున్నాయి.
పిఆర్కే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరైనా సరే అందరి మూడలో వచ్చిన మూడ అటు వచ్చారు అటు పోయారు. కానీ స్థానికంగా నిలబడ మొనగాడు ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కళ్ళకుంట మొనగాడు పల్నాడు గడ్డ రామకృష్ణారెడ్డి. అనిల్ కుమార్ యాదవ్ ఇవాళ ఫస్ట్ టైం ఎంతో మన సోదరులు వచ్చారు కానివ్వండి, ఎవరికి ఆశ్చర్యం ఇలా ఛాన్స్ ఇచ్చారన్నా ఇలా. కానీ ఇలా ఫస్ట్ టైం మన జగన్మోహన్ రెడ్డి ఇవాళ బీసీలకి ఛాన్స్ ఇచ్చిండు. అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ నిలబడతాడు. వచ్చేది అనిల్ కుమార్ యాదవ్. ఏది ఏమైనా సరే 175 175.
మాకు కారంపూడిలో మాకు ఎస్సీ కానిట్లకి పెన్షన్లు వచ్చాయి, మాకు ఆధార్ రేషన్ కార్డులు వచ్చాయి, మాకు రోడ్లు బాగుపడ్డాయి, మాకు ఇంటింటికి వాటర్ లైన్ వేశారు. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు అన్ని మేలు. మీకు అన్నా మాకు అవసరాన్ని ఫోన్ చేస్తే మా ఎమ్మెల్యే గారు మా దగ్గరకు వచ్చి అన్ని మాకు అన్ని పథకాలు చేసి పెడతారు, మాకు అన్ని అవసరాన్ని తీర్చుకుంటారు. అందుకే ఈసారి ఐదోసారి ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని ఆయన్ని మంత్రి చేసుకోవాలని నా కోరిక.
చేయటం అంటే అప్పుడు లేబర్కి అనుకూలంగా చేయాల, రుణం ఆపి అన్నాడు, అది ఆపి కొన్ని పసుపు కుంకుమ వేస్తా ఉన్నాడు, పింఛన్లు తీసేసిండు. వచ్చే వచ్చే పింఛన్లు తీసేసిండు. నేను వచ్చినాక 3000 పింఛన, ఇళ్ల స్థలాలు ఇచ్చిండు, ఇళ్ల స్థలాలు ఇచ్చిండు. ఇళ్ల స్థలాలు ఇచ్చి కూడా మళ్ళీ అవి మనం ఏదన్నా గవర్నమెంట్ ఏదైనా మారితే పోతేమో అని కూడా రిజెక్ట్ చేయించిండు. మళ్ళీ అనుకూలం వాటితో మట్టుకు ఇబ్బంది లేదు. ఇంకా ఇప్పుడు వాతావరణం అంటే ఎండ వస్తుంది, వానలు ఉండవు, వానలు ఉండవు. మేము మళ్ళీ కరువు వచ్చి కంట్రోల్ బియ్యం తిన్నాం, నూకలు కూడా తిన్నాం, నూకలు కూడా అటు పోయి చొప్ప కూడా తోలుకొచ్చుకున్నాడు పోయి గొడ్లకు మేత లేక. మరి అదంతా భగవంతుడు మనం చేసిన మరి ఆయన వస్తుండు, మరి ఈయనకు వస్తుండు, మరి మనం ఏం చేస్తాం దానికి?
అన్న జగనన్న గెలుపు ఖాయం అన్న.
చోటు ఇచ్చిండు, మా పిల్లలకు స్కూల్లో డబ్బులు ఇచ్చిండు, ఏంది మాకు అమ్మ ఒడి ఇచ్చిండు, 45 సంవత్సరాల డబ్బులు ఇచ్చిండు. ఏంది మేము వేసేది జగన్కే.
ఏంటి మాచర్ల ఈసారి ఎవరు గెలుస్తారు?
మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుతుడు, బ్రహ్మారెడ్డి రాడు, రామకృష్ణారెడ్డి వస్తాడు.